హాయ్ దోస్తులు, welcome back to my channel. ఈరోజు అయితే అన్నీ మనకి యూస్ఫుల్ టిప్స్ అండి. డెఫినెట్గా అయితే చూడండి చివరి వరకు. మీకు నచ్చితే కనుక లైక్ చేసి వెళ్ళండి. ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వెళ్ళండి. ఈరోజు వచ్చేసి ఫస్ట్ టిప్ అయితే, మనం వంట చేస్తున్నప్పుడు పొరపాటున అయితే ఆయిల్ కింద పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు తడిబట్ట పెట్టినా లేదంటే సోపు సర్ఫేస్ కడిగినా కూడా ఇల్లంతా కూడా ఆయిల్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మన ఇంట్లో అయితే ఏదో ఒక పిండి ఉండనే ఉంటుంది. ఆ పిండిని అయితే ఆ ఆయిల్ పడిన చోట వేసి ఇలాగైతే రబ్ చేస్తూ ఉంటే ఆ ఆయిల్ అయితే పిండి అంతా కూడా పీల్ చేసుకుంటుంది. అసలు మనకి ఎక్కడ ఆయిల్ పడిందో కూడా తర్వాత తెలియనే తెలియదు. టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. అలాగే ఎగ్ పడిన చోట కూడా ఇలాగనే బట్ట ఏది పెట్టి తుడవకుండా పిండిని అయితే చల్లేస్తే పిండి అయితే ఎగ్నంతా కూడా పీల్ చేసుకుంటుంది. అక్కడ ఎగ్ పడిన వాసన కూడా రాదు. ట్రై చేసి చూడండి, టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అయితే మనము కూల్ డ్రింక్స్ తాగిన తర్వాత ఆ బాటిల్స్ని అయితే పాడేస్తూ ఉంటాము. అలా కాకుండా అందులో నుంచి ఒక బాటిల్ అయితే తీసుకున్నాను. దాన్ని అయితే చాకు వేడి చేసి ఇలా సగానికి అయితే కట్ చేసుకొని ఈ బాటిల్లో అయితే మనం షార్ప్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో చాకులు కానీ ఇంకా ఎలక్ట్రికల్ ఐటమ్స్, కటింగ్ బ్లేడ్ వంటివి పిల్లలకి అందకుండా ఉండాలంటే కనుక చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇవైతే చాలా డేంజర్గానే ఉంటాయి. సో ఇలాంటప్పుడు బాటిల్లో అయితే వేసేసుకొని ఇలా క్యాప్ పెట్టేసుకొని మనకు కావాల్సినప్పుడు అయితే తీసేసుకోవచ్చు. అలాగే ఈ బాటిల్ అయితే ఎల్లిగడ్డలు ఇంకా అల్లము అవి వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కనుక చాలా రోజులు అయితే అల్లం వెల్లిపాయలు అయితే ఫ్రెష్గానే ఉంటాయి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ అయితే 7000 సబ్స్క్రైబర్స్ని అయితే క్రాస్ చేసింది. చాలా thank you so much అందరికీ. అది ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఉండండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇదైతే గంజి అండి. మనం అన్నం వార్చగా వస్తుంది కదా, గంజిని తీసుకున్నాను. అందులో అయితే మనము రెగ్యులర్గా యూస్ చేసుకునే షాంపూని అయితే కొద్దిగా వేసుకొని బాగా గిలకొట్టేసుకొని హెడ్ బాత్ చేయడానికి ఒక 10 మినిట్స్ ముందైతే హెయిర్కి అప్లై చేసుకోవాలి. కర్లీ హెయిర్ ఎవరికైతే ఉందో వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఏ కండిషనర్ పెట్టాల్సిన అవసరమే లేదు. హెడ్ బాత్ చేసుకున్న తర్వాత మీరే డిఫరెంట్ మీకే తెలుస్తుంది. జుట్టు అయితే చాలా సిల్కీ అయిపోతుంది. డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అయితే మన ఇంట్లో అయితే ఎవరికైనా దగ్గు జలుబు వచ్చినా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఒక పట్టణ తగ్గనే తగ్గవు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక తమలపాకును అయితే నీట్గా కడిగేసుకొని జిందా తిలిస్మాద్ అండి, ఇదైతే మన జమానా నుంచి వస్తుంది జిందా తిలిస్మాద్. దాన్ని అయితే పిల్లలకైతే 2 చుక్కలు సరిపోతుంది, పెద్దవాళ్ళకైతే ఒక 4-5 డ్రాప్స్ అయితే వేసుకొని ఆ తమలపాకును అయితే ఇలా మడచేసుకొని తినేస్తే కనుక మార్నింగ్ ఈవినింగ్ తింటే కనుక దగ్గు జలుబు కంట్రోల్లోకి వచ్చేస్తాయి, ఇమీడియట్గా తగ్గిపోతుంది, గొంతు నొప్పి కూడా తగ్గిపోతుంది. ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ వీడియోస్ అన్నీ అయితే చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనం ఎటైనా ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళాల్సి వచ్చినప్పుడు అయితే నెయిల్ పాలిష్ అయితే వేసుకుంటూ ఉంటాము. ఆ హడావిడిలో అదైతే ఆరనే ఆరదు, వాటికి వీటికి తట్టుకొని అయితే మొత్తం ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే నెయిల్ పాలిష్ వేసుకున్న వెంటనే ఐస్ వాటర్లో అయితే కనుక చేతిని పెట్టేస్తే అది వితిన్ సెకండ్స్లో అయితే ఆరిపోతుంది. టిప్ డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి.
చిన్నపిల్లలు కూడా నెయిల్ పాలిష్ వేసినప్పుడు అయితే వాళ్ళు ఒక దగ్గర ఉంచుకోరు కదా చెయ్యి అయితే, అప్పుడు అలా వాళ్ళకు కూడా ఇలా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా అయితే వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఇప్పుడు సమ్మర్ కాబట్టి వాటర్ మెలన్ అయితే అందరూ తింటానే ఉంటారు, అందరూ తెచ్చుకుంటానే ఉంటారు. అలాగని అన్ని వాటర్ మెలన్స్ స్వీట్గా ఉండవు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా పీసెస్గా కట్ చేసుకొని పైన అయితే కొద్దిగా సాల్ట్ చల్లేసేయండి లైట్గా. ఆ తర్వాత ఆటోమేటిక్గా వాటర్ మెలన్ అయితే స్వీట్ వచ్చేస్తుంది. సో పిల్లలు కూడా స్వీట్ లేకుంటే పెద్దగా తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు సాల్ట్ చల్లేసి కనుక వాళ్ళకి ఇచ్చేస్తే కనుక స్వీట్గా ఉంటుంది కనుక వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ టిప్ అయితే నెయిల్ పాలిష్ అయితే ఎక్కడ పెట్టినా, బయట పెట్టినా కూడా, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక్కొక్కసారి అయితే గడ్డ కట్టిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా పెట్టుకోవడానికి ఒక 5 మినిట్స్ ముందు కొద్దిగా హాట్ వాటర్ తీసుకొని అందులో అయితే నెయిల్ పాలిష్ బాటిల్స్ని అందులో పెట్టేసి ఆ తర్వాత వేసుకుంటే కనుక మళ్ళీ కొత్త వాటిలాగా వచ్చేస్తాయి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. చాలామంది అయితే ఫ్రిడ్జ్లో పెట్టొద్దు అని అంటారు, కానీ నెయిల్ పాలిష్ని మాత్రం పెట్టుకున్న తర్వాత టైట్గా పెట్టేసి క్యాప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే అవి అయితే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి, అంటే కొత్త వాటిలాగానే ఉంటాయి గడ్డ కట్టకుండా. సో డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మన అందరూ అయితే కుంకుమ పెట్టుకుంటానే ఉంటారు, కానీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి చెమటకైతే కుంకుమ ఉండదు, త్వరగా పోతూ ఉంటుంది. అలా పోకుండా ఉండాలంటే పెట్టుకోవడానికి ముందు మనమైతే మాయిశ్చరైజర్ అయితే యూస్ చేస్తూనే ఉంటాము. మీ దగ్గర ఏ మాయిశ్చరైజర్ ఉన్నా కూడా ఇలా ఇయర్ బడ్ యూస్ చేసి ఎక్కడైతే కుంకుమ పెట్టుకుంటున్నారో అక్కడ ఇయర్ బడ్తో కొద్దిగా మాయిశ్చరైజర్ అప్లై చేసుకొని ఆ తర్వాత కుంకుమ అయితే పెట్టేసుకోండి. నీట్గా ఉంటుంది చూడటానికి కూడా. తర్వాత చాలా చాలా ఎక్కువసేపు అయితే ఉంటుంది, కుంకుమ పోకుండా ఉంటుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అయితే మునక్కాయలు అయితే కట్ చేసేటప్పుడు ఒకసారి కట్ చేస్తారు, ఒకసారి తొక్క తీస్తారు. అలా కాకుండా ఇలాగనే కట్ చేసేటప్పుడు కొద్దిగా ఎడ్జ్ కొంచెం ఉంచేసి కట్ చేసి ఇలా కనుక లాగేస్తే సగం తొక్క అక్కడే పోతుంది. ఇలా అయితే పని మనకి చాలా ఈజీ అయిపోతుంది. చూడండి, ఇలా అయితే కొద్దిగా ఎడ్జ్ నుంచి కట్ చేస్తే తొక్కంతా కూడా పోతుంది. అలాగని మునక్కాయకైతే తొక్కంతా కూడా తీసేయకూడదు, ఎందుకంటే ఏ కర్రీలో వేసినా కూడా టేస్ట్ రాదు. కొద్దిగా అయితే ఇలా తొక్క ఉంచాల్సిందే. మీరు ఇట్లా కట్ చేసుకొని ఇలా తీసేసుకుంటే ఆటోమేటిక్గా తొక్కంతా కూడా వెళ్ళిపోతుంది. టిప్ అయితే మీకు డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అయితే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మునక్కాయలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కట్టెలాగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే అన్నీ అయితే ఇలా కట్ చేసుకొని ఆ తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్లో పెట్టేసి టైట్గా కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కనుక చాలా రోజులు అయితే ఫ్రెష్గా ఉంటాయి. మీరు ఇలా అయితే కట్ చేసి చూడండి, మీరు ఎన్ని మునక్కాయలైనా కూడా వితిన్ సెకండ్స్లో కట్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకునే ముందు అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి వెళ్ళండి వెళ్ళే ముందు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనమైతే రోజు చాయ్ తాగుతూనే ఉంటాము. చాయ్ తాగినాక చాయ్ పౌడర్ని అయితే పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా అయితే ట్రై చేసి చూడండి. టీ పోసుకున్నాక టీ పౌడర్ని అయితే ఒక బౌల్లోకి తీసుకొని అందులో అయితే మనం గిన్నెలు కడిగే సోప్ ఉంటుంది కదా, ఆ వింబార్ని అయితే కొద్దిగా ఇలా తీసుకొని టీ పౌడర్ని వింబార్ని అయితే బాగా కలిపేసి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే మనము నాన్ వెజ్ వండుకున్నప్పుడు కానీ, లేదంటే చిన్నపిల్లలు ఎవరైనా గ్లాసెస్ పెట్టి తాగినప్పుడు నీచు వాసన వస్తూ ఉంటాయి, లేదంటే నాన్ వెజ్ తిన్నప్పుడు గుడ్లు తిన్నప్పుడు ఆ బౌల్స్ అన్నీ కూడా నీచు వాసన వస్తూ ఉంటాయి. అలా వాసన రాకుండా ఉండాలంటే మనం ఈ పేస్ట్ని పెట్టేసి మనం ఆ గిన్నెలు అయితే కడిగేసుకుంటే కనుక వాసన అంతా పోయి నీట్గా అయిపోతాయి, గిన్నెలు కూడా తలతల మెరుస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి.
గిన్నెలు అనేవి నీచు వాసన రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే లేడీస్కి అయితే చాలా యూస్ఫుల్ టిప్ అండి. నేనైతే ఈ కోలను అయితే నేను ఇంట్లో వాడట్లేదండి, మా పిల్లలకైతే ఆడుకోవడానికి ఇచ్చాను. మాకైతే చపాతీలకైతే ఇంకొక కోల ఉంది. వాడని ఒక కోల ఉంటే కనుక దాన్ని తీసుకొని ఇలాగ కాళ్ళు పెట్టేసి దాని మీద మీరు అటు ఇటుగా ఇలా రబ్ చేస్తూ ఉంటే కనుక ఈజీ బ్లడ్ సర్క్యులేషన్ అవుతూ ఉంటుంది. ఎవరికైతే కాళ్ళు తిమ్మిర్లు వస్తాయో, పిక్కలు పట్టేస్తూ ఉంటాయో వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ అయితే తిమ్మిర్లు అయితే రావు. చేతులు కూడా పెట్టేసి ఇలాగ రబ్ చేస్తూ ఉండాలా. ఎవరికైతే తిమ్మిర్ల ప్రాబ్లం ఉందో వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. టిప్ అయితే మీకు వర్కౌట్ అవుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.